నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం.
సిపిఐ శతాబ్ది ఉత్సవాలను వనపర్తి పట్టణ కేంద్రంలో ఈ జిల్లా స్థాయి ఉత్సవాలు జరుపుతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా రాష్ట్ర పార్టీ కార్యదర్శి, కొత్తగూడెం శాసనసభ్యులు కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారు ఈ సభకు వస్తా ప్రత్యేక ఆహ్వానిత వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ మహాసభకు, ఈ బహిరంగ సభకు జిల్లా నలుమూలల నుంచి కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు, మరి రైతులు, వ్యవసాయ కార్మికులు, మరి అదేవిధంగా ట్రేడ్ యూనియన్ కార్మికులు, యువకులు, విద్యార్థులు, మేధావులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ పిలుపునిస్తూ, ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీ 1925 డిసెంబరు 26న ఈ దేశంలో ఆవిర్భవించి బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా ఈ దేశ స్వతంత్ర పోరాటంలో సంపూర్ణ స్వాతంత్రం కావాలని చెప్పి నినదించి పోరాటంలో పాల్గొన్నది. అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని కూడా ఆ రోజు నిజాం ముష్కరులకు, నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం ఆనాడు రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ముగ్ధం మైనుద్దీన్ నాయకత్వాన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగి ఇక్కడ తెలంగాణ విముక్తి పోరాటం జరిగినటువంటి చరిత్ర కూడా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తప్ప ఈ దేశంలో ఇంకో కమ్యూనిస్ట్ పార్టీలు కానీ ఎవరు కూడా చేయలేదు. ఈ పోరాటం ఒక సువర్ణ అక్షరాలతో లిఖించబడినటువంటి చరిత్ర కాబట్టి ఈనాడు కూడా గత 100 సంవత్సరాల నుంచి ఇప్పుడున్న పాలక వర్గాల మీద కూడా ప్రజలకు వ్యతిరేక విధానాలు ఎవరు అవలంబించినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రైతుల పక్షాన, ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న సిపిఐ పార్టీ కాబట్టి ఈ పోరాటంలో 100 సంవత్సరాలు బతుకున్నటువంటి, సజీవంగా బతుకున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే సిపిఐ తప్ప ఇంకోటి కాదని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ఉత్సవాల్లో ఈ జిల్లా నలుమూలల నుంచి ప్రజలందరూ పాల్గొనాలని చెప్పేసి మీ ద్వారా, మీడియా ద్వారా, పత్రికల ద్వారా మరి ఈ వనపర్తి జిల్లా ప్రజలందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.